సిరికొండ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ సంగీతా రాజేందర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. శాఖలకు సంబంధించిన సమస్యలపై సమావేశంలో చర్చించారు. పెండింగ్లో ఉన్న సమస్యలను, పరిష్కారాలను ప్రజా ప్రతినిధుల సమక్షంలో చర్చ చేశారు. ఏవైనా సమస్యలుంటే మా దృష్టికి తీసుకురావాలని సమావేశంలో వివరించారు. ఎంపీపీ సంగీతా రాజేందర్ మాట్లాడుతూ వివిధ శాఖల్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని శాఖల అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ తోట రాజన్న, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, మండల రెవెన్యూ అధికారి రవీందర్, విద్యాధికారి శ్రీనివాస్, అదేవిధంగా వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రాజేందర్రావు, నేను కరీంనగర్ జిల్లా నుంచి తహసీల్దార్గా ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఎన్నికల నిర్వహణ నిమిత్తమై ఇతర జిల్లాల నుంచి మమ్మల్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మీ అందరి సహకారం వలన, మన యొక్క మండలం యొక్క ప్రజల యొక్క ఓపిక వలన మన మండలంలో జరిగినటువంటి శాసనసభ్య ఎన్నికలు చాలా ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా జరిగినందుకు సభాముఖంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే రెవెన్యూ శాఖతో పాటు సివిల్ సప్లై, పౌర సరఫరాల శాఖ ద్వారా కూడా నిత్యావసర సరుకుల పంపిణీ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సరుకుల పంపిణీ గతంలో మాన్యువల్గా జరుగుతుండేది, కానీ ఇప్పుడైతే మొత్తం అలాట్మెంట్ చేయడం కానీ పంపిణీ కానీ ఆన్లైన్ ద్వారానే జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క కార్డుదారులు, ఆ కార్డుదారులు ఉన్నటువంటి సభ్యులు వారి యొక్క ఎఫ్ఈ షాప్ దగ్గరికి, అంటే చౌక ధరల దుకాణం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫింగర్ వాళ్ళు టచ్ చేస్తేనే వారి యొక్క సరుకులు ఎన్ని కిలోలు రైస్ వస్తాయో ఏది వస్తుందో తీసుకోవడం జరుగుతుంటుంది. గతంలో ఉన్నటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి ఇప్పుడు లేవు. అలాగే 5 సంవత్సరాలు పైబడిన యొక్క పిల్లల యొక్క పేర్లను ఆధార్ కార్డు తోటి సివిల్ సప్లైలో కూడా ఆన్లైన్ ద్వారా, అంటే మీ సేవ ద్వారా నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న వాటి లోపట వాటిని తహసీల్దార్ ఆఫీస్ నుండి డిఎస్ఓ ఆఫీస్కు పంపించడం జరిగింది. డిఎస్ఓ ఆఫీస్ నుంచి కమిషనరేట్కి వెళ్తుంది, సివిల్ సప్లై కమిషనర్ ఆఫీస్కు. అక్కడ వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే ఈ యొక్క పిల్లల యొక్క 5 సంవత్సరాల పైబడి యొక్క పిల్లల యొక్క రైస్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క గౌరవ సభ్యులు గమనించాలని కోరుచున్నాను. అలాగే ఈ సివిల్ సప్లైతో పాటు ఇప్పుడు ప్రధానంగా మేము నిర్వర్తిస్తున్న విధుల లోపల ఎన్నికల విధులు శాసనసభలో అయిపోయినది. మరి రానయ్యున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల విషయం లోపల కూడా ఓటర్ లిస్టు యొక్క సవరణ కార్యక్రమం ప్రారంభమైనది. మీరు ఒక మీ బాధ్యతగా మీరు తీసుకొని మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి ఓటర్ లిస్టులను మీరు పరిశీలించి అందులో ఎవరైనా మనకు దగ్గర వాళ్ళు, మీ బంధువులు కానీ మీ మిత్రులు కానీ వాళ్ళ పేర్లు గిన ఓటర్ లిస్టులో లేకపోయినట్టుంటే నమోదు అయ్యేటట్టుగా మీ వంతు బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. అధికారులే కాకుండా మీ సహకారం లేని అధికారులు ఏం చేయలేరు. కాబట్టి మీ గ్రామంలో ఉన్నటువంటి బిఎల్ఓస్ ద్వారా వాళ్ళ దగ్గర ఓటర్ లిస్టు ఉంచబడినది. దయచేసి మీరు చూసి అందులో సవరణ రావాల్సిన చనిపోయిన వారు ఉంటే చెప్పండి, వాళ్ళు చెప్తే వాళ్ళందరూ తొలగించడం జరుగుతుంది. నూతనంగా 18 సంవత్సరం నిండిన వారు ఉన్నారు. 1-1-2024 నాటికి 18 సంవత్సరం నిండిన వారు తప్పకుండా వారి ఓటర్ లిస్టులో పేరు నమోదు చేయించుకోవాలి. ఎందుకంటే ప్రతి వారికి ఆధార్ కార్డు ఎంతనో ఎలక్షన్ ఐడెంటిటీ కార్డు కూడా అంతే అవసరం. మీరు బ్యాంకుకు వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయాలి అంటే రెండు రకాల ఎవిడెన్స్ అడుగుతూ ఉంటారు. ఆధార్ కార్డు అడుగుతూ ఉంటారు, ఇంకేదైనా అడుగుతారు. అందులో అన్నిటికంటే ప్రధానంగా గుర్తించబడినది ఎన్నికల గుర్తింపు కార్డు. కాబట్టి దాన్ని.